ఈరోజు మన రెసిపీ గుంగూర చికెన్. ఈ గుంగూర చికెన్ విలేజ్ స్టైల్లో చేస్తారనమాట. నా ప్రాసెస్లో అయితే మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో రెసిపీ చూసే ముందు మన ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనం గోంగూరని ఒక హాఫ్ కేజీ వరకు తీసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కట్ట వరకు తీసుకున్నాను. ఇలా తీసుకొని బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ చికెన్ తీసేసుకొని ఇందులోకి సాల్ట్, లెమన్ వేసేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. లెమన్ వేసుకోవడం వల్ల స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసేసుకొని ఇందులోకి చికెన్కి సరిపడా ఆయిల్ అనేది తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు బిర్యానీ ఆకులను తీసుకోవాలి. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. మసాలా దినుసులు అయితే రెండు యాలకులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వన్ కప్ వరకు ఆనియన్స్ని, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా తీసుకొని వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్లో అయితే చేయండి. సో ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపుని తీసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాం. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడైతే మనం చికెన్ని యాడ్ చేసుకుందాము. ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా వాష్ చేసుకొని. సో ఇప్పుడు చికెన్ని తీసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకుందాము. చూడండి, మనకి చికెన్ కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్క అనేది మనకి ఉడికిపోవాలన్నమాట. వాటర్ అంతా రిలీజ్ అయ్యి మనకి అందులోనే చికెన్ ఉడికిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన లేకుండా బాగా కలిపేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ మసాలా బాగా పట్టేలాగా బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టేసుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. ఇలా గోంగూరని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాము. మనకి ఆవిరిలోనే గోంగూర అంతా ఉడికిపోతుందనమాట. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను కదా, గోంగూర మొత్తం బాగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకుందాము. మనకి గోంగూర అనేది ఉడికిపోవాలి కదా. సో ఇలా ఉడికించుకున్న తర్వాత one tablespoon garam masala add చేసుకొని కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుంటే గోంగూర చికెన్ రెడీ అయిపోతుందనమాట. సో దీని అయితే మీరు గోంగూరని సపరేట్గా కూడా ఉడికించుకొని కూడా మనం చికెన్లోకి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను గోంగూరని డైరెక్ట్గా యాడ్ చేసేసుకొని ఇలా చికెన్ అయితే రెడీ చేశాను. ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you so much all. Bye.